Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి ప్రజ్ఞాపూర్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది హైవే. ఇది కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళేటువంటి హైవే. ఇది హైవే నుంచి సెకండ్ బిట్టే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరా ఇరవై గుంటల వరకు మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. ప్రజ్ఞాపూర్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే మనకు గజ్వెల్ రింగ్ రోడ్కి ఇది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వెల్కి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారానికి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబులార్కి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్కి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కొండపోచమ్మ సాగర్కి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడొచ్చు మనం, ఇది బౌండరీ. ఇక్కడ మనకు చుట్టూ చెట్లు ఎక్కడ వరకు అయితే కనిపిస్తున్నాయో ఇక్కడ వరకు మనకు బౌండరీ అయితే ఉండడం జరుగుతుంది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి ఓఆర్ఆర్ అనేది మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ పర్ గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు సంబంధించినటువంటి భూములను మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.